హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు సంబంధించినవి ఉంటాయని అర్థం అండి. పాత వీడియోస్ కూడా మీకు కంటపడితే దానిలో మీకు సంబంధించిన విషయాలు ఏమైనా ఉన్నాయేమో అని అర్థం చేసుకొని చూడండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలండి. రీడింగ్ మీకు కనెక్ట్ అవుతుందని చెప్తున్నారు, చాలా చాలా సంతోషం అండి. నా దగ్గర రీడింగ్ తీసుకున్న, పర్సనల్ రీడింగ్ తీసుకున్న వారికి పేరు పేరున ధన్యవాదాలండి. Justice, Seven of Cups, Three of Wands, King of Pentacles. Three of Cups, Emperor, Queen of Cups, Five of Wands, Ace of Cups, bottom of the deck వచ్చి పేజ్ ఆఫ్ పెంటికల్స్ అండి. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయంటే Queen of Cups, Ace of Cups. Night time మీ వ్యక్తి చాలా ఎమోషనల్గా మీ గురించి ఆలోచిస్తున్నారండి. వారి మనసులో ప్రేమ ఇంకా తగ్గలేదండి, జీవించే ఉంది, కానీ బయటకు చూపించలేని పరిస్థితి అన్నమాట. మీ పట్ల కంపాషన్ ఉంది, మీతో కలిసి జీవించాలన్న కోరిక ఎక్కువగా కనిపిస్తుంది. వారు హీల్ అవ్వాలని చూస్తున్నారు. ఇంట్యూటివ్గా మిమ్మ మిమ్మల్ని ఏ విధంగా కలవాలి అనేది వారు ఆలోచిస్తున్నారండి. వారికి మీపై మీ పట్ల ఫీలింగ్స్ ఎక్కువ అవుతున్నాయి. మీకు ప్రపోజల్ చేయాలన్న కోరిక తపన ఎక్కువగా ఉంది. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మ్యారేజ్ అయిన వాళ్ళు రీయూనియన్ అవ్వాలని కోరుకుంటున్నారు. Seven of cups. Options ఎక్కువ ఉన్నాయండి, కన్ఫ్యూజన్ ఎక్కువగా ఉంది. వారు కరెక్ట్ చేస్తున్నారా లేదా అని ఆలోచిస్తున్నారు. ఈ రిలేషన్ను, మీ రిలేషన్ ఫ్యూచర్ ఏంటి, ఫ్యూచర్ ఉంటుందా ఉండదా, ఈ ఈ ఆలోచనలతో సతమతమవుతున్నారండి. మల్టిపుల్ థాట్స్ వారికి వస్తున్నాయి. మైండ్ ఓవర్లోడ్ అవుతుందన్నమాట. రకరకాల ఆలోచనలు, ఏది కరెక్టా ఏది రాంగ్ అని వారు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది. The emperor. కాస్త మొండితనం ఎక్కువ ఉంటుంది ఈ పర్సన్లో, కంట్రోల్ మెంటాలిటీ ఉంటుంది. ఫీలింగ్స్ ఉన్నా కూడా ఫస్ట్ స్టెప్ తను తీసుకోలేను అనుకుంటారు. చాలా మొండి పర్సన్ అన్నమాట. వారు అనుకున్నదే జరగాలనుకుంటారు, వారి అథారిటీలోనే ఉండాలనుకుంటారు. మిమ్మల్ని చాలా బాధ్యతగా చూసుకుంటాను అని వారు ఫీల్ అవుతారు. ఫోకస్డ్గా ఉంటారు ఫ్యామిలీ పట్ల. కానీ వారు ఎమోషనల్గా కంటే ప్రాక్టికల్ ప్రాక్టికాలిటీలోనే ఎక్కువగా వారు ఉంటారనమాట. అందువల్ల వారు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఈ విధంగా లేట్ నైట్లో వారు సతమతం అవుతున్నారండి. మీ పట్ల చాలా ప్రేమ ఉంది, కానీ కన్ఫ్యూజన్ స్టేటస్ కనిపిస్తుంది. ఈగో కన్ఫ్యూజను ఈగో రెండు కలిసి సైలెంట్గా ఉంచుతున్నాయి అన్నమాట మేము వారిని. వారు యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూసినట్లయితే ఇమీడియట్గా యాక్షన్ రాదండి, ఇమీడియట్గా యాక్షన్ రాదు. మిమ్మల్ని మేనిఫెస్టేషన్ చేస్తున్నారు వారు. ముందుగా సిచ్యువేషన్ని అబ్జర్వ్ చేస్తున్నారండి. ఒక చిన్న స్టెప్ తీసుకోవడానికి కూడా మెంటల్గా ప్రిపేర్ అవుతున్నారు వారు. టైం ఫ్రేమ్ చూసినట్లయితే వన్ టు త్రీ మంత్స్లో స్లోగా బట్ షూర్ యాక్షన్ ఉంటుందండి. సడన్గా మెసేజ్ లేదంటే ప్రాక్టికల్గానే అప్రోచ్ అవుతారు, అలా కనిపిస్తుంది. వారికి ఏదైనా లీగల్ ఇష్యూస్ ఉన్నాయా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని చెప్పి చూసినట్లయితే justice, king of pentacles. Legal issue పెద్దగా లేదండి. మీకు జస్టిస్ చేయాలనుకుంటున్నారు వారు. మీ మీ ఫ్యామిలీని బ్యాలెన్స్గా తీసుకురావాలనుకుంటున్నారు, నిజాలు మాట్లాడుకోవాలి అనుకుంటున్నారు, మీ రిలేషన్ పట్ల క్లారిటీ కావాలనుకుంటున్నారు వారు, ఇలా కనిపిస్తుంది. కానీ documents, agreements, family pressure related tension అయితే కనిపిస్తుందండి. ఫైనాన్షియల్గా స్ట్రగుల్ కాదండి, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువగా ఉన్నాయి. అంటే ఫ్యామిలీ బర్డన్, లేదంటే ఏదైనా లోన్స్ ఉంటే లోన్స్ కట్టుకోవాలన్న తపన వారిలో ఎక్కువగా ఉంది. మనీ ప్రాబ్లం కంటే మనీ ప్రయారిటీ ఎక్కువగా కనిపిస్తుందండి. మనీ ప్రాబ్లం కంటే మనీ ప్రయారిటీ ఎక్కువగా కనిపిస్తుంది. సెక్యూరల్గా జీవించాలనుకుంటున్నారు, ప్రాస్పరిటీతో ఉండాలి అని కోరుకుంటున్నారు. థర్డ్ పార్టీ ఉన్నారా లేదా అని చూసినట్లయితే ఫిజికల్లీ థర్డ్ పార్టీ లేదండి, కానీ ఒపీనియన్స్, ఇంటర్ఫిరెన్స్ ఉంది. ఫ్రెండ్స్ ద్వారా కానీ, ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కానీ, రిలేటివ్స్ ద్వారా కానీ వారి మాటల వల్ల వారిలో వారి లోపల అంతర్మథనం పడుతున్నారనమాట. అంటే ఇన్నర్ కాన్ఫ్లిక్ట్లు ఎక్కువగా ఉన్నాయి, ఇన్నర్ కాన్ఫ్లిక్ట్ ఎక్కువగా కనిపిస్తుంది.
బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా అంటే స్ట్రాంగ్గా ఎడిక్షన్స్ కార్డ్స్ ఏం కనిపించలేదండి. ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది, ఎమోషనల్ సప్రెషన్ కనిపిస్తుంది, వర్క్ టెన్షన్ కనిపిస్తుంది. ఇలా కనిపిస్తున్నాయి. పెయిన్ని అవాయిడ్ చేయడానికి సైలెంట్గా ఉంటున్నారనమాట. ఫ్యామిలీ ప్రాబ్లం ఏంటి అని చూసినట్లయితే ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, జస్టిస్. ఫ్యామిలీలో ఆర్గ్యుమెంట్స్, డామినెంట్ డామినేట్ ఇష్యూస్ జరుగుతున్నాయండి. ఎవరో ఒక ఎల్డర్ పర్సను వీరిని కంట్రోల్ చేస్తున్నారు. లేదంటే ప్రేమలో లవ్ మ్యారేజ్ చేసుకోవటానికి ఫ్యామిలీ ఇష్టపడకపోవచ్చు, లేదంటే ఫ్యామిలీ ఎక్స్పెక్టేషన్స్ జరగకపోవచ్చు. ఇలా కనిపిస్తుంది. ఫ్యామిలీ అడ్డుకుంటుంది అనమాట వారిని. ఎవరో వారిని ప్రతిదీ వారికి చెప్పి చేయాలన్నట్లుగా చూపిస్తుంది. అసలు ప్రాబ్లం ఏంటి అని చూసినట్లయితే వారి ప్రేమ జెన్యున్గానే ఉందండి. హార్ట్కి వర్సెస్ రిలే రిలేషన్షిప్కి రెస్పాన్సిబిలిటీస్ ఫైట్ జరుగుతుందన్నమాట. ఎక్స్ప్రెషన్స్ బ్లాక్డ్ అయి అయిపోయినాయి. వారి ఈగో వల్ల, వారి భయాల వల్ల ఎటువంటి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తున్నారు. ఓవరాల్గా మిమ్మల్ని తను వదిలేయలేదండి. లేట్ నైట్లో మీ గురించి డీప్గా ఆలోచిస్తున్నారు. యాక్షన్ స్లోగానే ఉంటుంది కానీ జెన్యున్గా ఉంటుందండి. థర్డ్ పార్టీ రిలేషన్ కనిపించట్లేదండి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మెయిన్ బ్లాకేజ్ లాగా కనిపిస్తుందండి. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీసే మెయిన్ బ్లాకేజ్ లాగా కనిపిస్తుంది. ఈగో తగ్గితే రీయూనియన్ పాసిబుల్ ఉంటుందండి. వారు ఏంటంటే తన తప్పేం లేదు, బాధ్యతగా చూసుకుంటున్నారు అని వారు ఫీల్ అవుతున్నారే తప్ప ఒక చిన్న మీకు వారికి ఒక సన్నని పొర అడ్డు అడ్డుగా ఉందండి. అంతకుమించి వేరే సమస్యలు ఏమీ లేవు. ఒక మైనర్ మైనర్ కనిపించి కనిపించని పొర అనమాట. ఆ పొరను అడ్డుకోగలిగితే మీ రిలేషన్షిప్ మంచిగా ఉంటుందండి. మీరైతే ఫోర్స్ చేయకండి, ఎమోషనల్గా స్పేస్ ఇవ్వండి వారికి. ట్రస్ట్ బిల్డ్ అయితే స్టెప్ తీసుకుంటారండి.
ఇదండి ఈరోజు రీడింగ్. మీకు ఏమైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చానండి, వాట్సాప్ మెసేజ్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. Thank you.